ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉంది 7 months, ఇంకా 3 months.
ఇప్పుడు ఇది చూస్తే చిన్న సైజు కనిపిస్తుంది కదా, మిల్కింగ్ అనేది బాగా ఇస్తుంది ఇది.
అవనా బాగా ఇస్తా అన్న, 6 వరకు ఇచ్చింది మన దగ్గర.
ఎన్ని లీటర్లు ఇస్తుంది ఇది?
నెక్స్ట్ ఈతకు 7 గెట్ చేస్తున్నా నేను.
7 గెట్ చేస్తున్నాం.
సెకండ్ లాక్వేషన్ అయింది ఇప్పుడు, దీంతే త్రాడు, దీనికి వచ్చేసి 5 kgs అన్న.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నేను వచ్చేసి పెద్దపల్లి గ్రామం జడ్చర్ల మండలం mahabubnagar జిల్లాలో ఉన్న sri Venkateswara dairy farm నిర్వహిస్తున్న యువ raithu siddu yadav గారి దగ్గర నేను ఉన్నాను. ఈ యువ raithu వాళ్ళ నాన్నగారు ఇద్దరు వచ్చేసి ఈ dairy farm నిర్వహిస్తున్నారు. ఒక్కొక్క గేదె ఎన్ని లీటర్లు పాలిస్తుంది, మరి దాని మెయింటెనెన్స్ ఏ విధంగా చేస్తారు, మరి గేదెలు ఎక్కడి నుంచి తీసుకున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఇది నిర్వహిస్తున్నారు, మరి దీని నిర్వహణలో లోపాలు ఏమున్నాయి, మరి ఎన్ని సంవత్సరాల తర్వాత లాభాలకు వచ్చారు, ఈ dairy farm నిర్వహణ చేయకముందు ఏం చేస్తుండేవారు siddu yadav గారు కావచ్చు, వాళ్ళ నాన్నగారు కావచ్చు అనే విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే siddu yadav గారు.
నమస్తే అన్న.
ఈ dairy farm నిర్వహణ గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ మీరు ఇంతకుముందు ఏం చేస్తుండేవారు, మీ గురించి ఒకసారి మన raithu సోదరులకు చెప్పండి.
పేరు వచ్చేసి siddu yadav. ఫస్ట్ ఐటీఐ చేసిండే, ఫార్మా కంపెనీలో 3 months job చేసిన. నచ్చలేక ఇంకేం చేయాలని చెప్పి 1 month ఇంటికాడ ఉన్నా, ఏం అర్థం కాలే. డాడీ చూసుకునేవాడు, ఫస్ట్ 5 ఆఫీసర్లు ఉండే. ఇంకా తర్వాత ఏం చేయాలో అర్థం కాక 2 monthsలో 5 బర్రెలు తెచ్చేసినాను. తెచ్చేసి ఇంకా డైరీ ఫామే రన్ చేస్తున్నా. స్టార్ట్ చేసి 1 year అవుతుంది.
1 year. ఆహా, అంతకుముందు కేవలం నాన్నగారు నిర్వహిస్తుండేవారు.
నాన్న ఒక్కడు చూసుకుంటుండే, 5 బర్రెలు ఉంటుండే అంతే.
జాబ్ ఎందుకు వదిలేసి ఇటువైపు రావాలనిపించింది?
అక్కడ నచ్చట్లేదు అన్న, వాళ్ళు ఇచ్చే 15Kకి మనకి వాళ్ళు అంతగా పని అంత గలీజ్గా ఉంది, స్మెల్కు. ఆడ 8 hours duty, ఇక్కడ 4 hours చేసినా కూడా డబల్ వస్తాయి మనీ.
ఇప్పుడు dairy farm నిర్వహణ చేయాలంటే దాని గురించి అనుభవం ఉండాలి లేదా తెలిసి ఉండాలి. మరి మీరు ఎట్లా తెలుసుకున్నారు? కేవలం మీ నాన్నగారు చేసేది చూసి తెలుసుకున్నారా, మీకు దీని మీద అనుభవం ఉందా?
చిన్నప్పటి నుంచి ఇంకా స్కూల్కి పోయి వచ్చి అట్లా అట్లా తెలుస్తుండే. డాడీ కూడా ఎక్స్పీరియన్స్ ఉంది, చూసేవాళ్ళం అట్లే వాళ్ళు చేసాము.
స్కూల్కి వచ్చి చూసేవాళ్ళు, పాలు తీయడము మేపడము అవన్నీ ఏం చేసేవాళ్ళు కాదు.
ఎప్పుడన్నా డాడీకి హెల్ప్ చేస్తుండే మిల్క్ తీయడం అంతే.
ఇప్పుడు మీ దగ్గర దాదాపు 10 గేదెలు ఉన్నాయని చెప్పారు.
అవునవును.
ఈ 10 గేదెల్లో ఒక్కొక్క గేదె ఎన్ని లీటర్లు పాలిస్తుంది?
ఒక గేదె వచ్చేసి మన దగ్గర 5 నుంచి 6 లీటర్లు ఇచ్చే గేదెలు ఉన్నాయన్న. రోజుకు 4 నుంచి 5 కిలోలు వేస్తాం దానా. తక్కువ ఇచ్చేదానికి తక్కువనే వేస్తాం, ఎక్కువ ఇచ్చేదానికి ఎక్కువనే వేస్తాం. ఒక 6 లీటర్ ఇస్తుందంటే 4.5 kgs అట్లా వేస్తాం దానా. 200 180 రూపీస్ అట్లా అవుతుంది. మనకు వచ్చే ఇన్కమ్ 400 500 ఉంటుంది. ఒకటికొకటి వస్తుంది ఇన్కమ్, లాస్ ఏం లేదు. బాగానే ఉంది.
నానబెట్టిన తర్వాతనా, నానబెట్టక ముందా అది?
నానబెట్టిన తర్వాత వేస్తాం. బకెట్ ఉంటుంది మన దగ్గర, ఆ బకెట్ తోటి వేసేస్తాం. స్టార్టింగ్లో తక్కువనే అవుతుంది అన్న, 2 times కలిసి 30 అట్లా అవుతుండే అన్నియంగా. ఇప్పుడు ఒక 45 అట్లా అవుతున్నాయి, 50 అవుతుండే. తగ్గిన నిన్న మన చలికి పాలు బర్రెలు బంద్ చేసినాయి, 2-3 బర్రెలు ప్రెగ్నెంట్ ఉన్నాయి అవి ఇప్పుడు. ఇంకా 2 months 3 months అయితే డెలివరీ అయిపోతాయి.
ఇప్పుడు ఎన్ని లీటర్లు ఇస్తున్నాయి ప్రజెంట్?
ఇప్పుడు 40 45 అవుతుంది 2 times కలిసి.
40, 45.
అవును,
ఎక్కడ పోస్తుంటారు మీరు ఎక్కువ?
ఊర్లోనే హోమ్ డెలివరీ చేస్తుంటాడు జడ్చర్లకు ఒక అతను.
ఆయనకే వస్తుంటాం.
ఎంత పర్ లీటర్?
55 అన్న.
55. సెంటర్లో పోస్తే ఎంత ఇస్తున్నారు?
సెంటర్లో వస్తే 55 అట్లా ఇస్తారన్న.
ఈడ కూడా 55 వస్తుంది కదా.
హోమ్ డెలివరీ చేస్తే 80 రూపీస్ అట్లా ఇస్తారన్న.
మరి హోమ్ డెలివరీ చేయడానికి మీకు జడ్చర్ల దూరం అవుతుందా?
జడ్చర్ల అంటే ఈ నుంచి 6 కిలోమీటర్లు అవుతుంది. ఇంక ఇక్కడ వర్క్ ఉంటుంది అది అని చెప్పి ఇక్కడనే వచ్చేస్తున్నాం.
ఇక్కడనే పోసేస్తారు.
ఇంకా డాడీకి ఒక్కడే ఉంటాడు కాబట్టి నేను పాలకు పోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇక్కడనే వచ్చేస్తాను.
dairy farm లో కూడా గేదెలకు ఏ ప్రాబ్లం వస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సమ్మర్ వచ్చింది అనుకో, ఇవి కొంచెం ఎదకు రావు తొందరగా,
అవునా? హీట్కి రానికి ఇంజెక్షన్స్ ఇస్తుంటాం. ఇంకొకటి దానిలో పెట్టేటప్పుడు మినరల్ మిక్చర్ కాలుష్యం వాడుతుంటే హీట్కి వస్తాయి ఆటోమేటిక్.
ఆటోమేటిక్ వస్తాయి.
4 మంత్స్ వరకు వచ్చిందంటే ఓకే, లాదంటే 5-6 మంత్స్ దాటిందంటే ఇంజెక్షన్ ఇచ్చేస్తాం. హీట్కి వస్తే బుల్ ఉంది, క్రాస్ చేపిస్తాం.
బుల్ మీ దగ్గరనే ఉన్నాయి.
మా దగ్గరనే ఉంది.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న గేదెలు కూడా ఎన్ని రకాలు ఉన్నాయి గేదెలు?
మా దగ్గర రెండే ఉన్నాయి, ముర్రా ఉంది, ఒక జాఫరాబాద్ ఉంది, అంతే.
ముర్రా, జాఫరాబాద్. ఇప్పుడు జాఫరాబాద్ ఎందుకు తీసుకున్నారు అంటే కొంతమంది ఏం చేస్తారంటే ముర్రా మీదనే లోకల్ ఏరియాలో మంచిగా సెట్ అయితే అన్నిటికీ తట్టుకుంటాయి అంటారు కదా.
అవును, ఫస్ట్ అన్ని ముర్రానే ఉన్నాయి, చూద్దాం ఒకసారి ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాం. రిజల్ట్ బాగానే ఉంది.
ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది మరి?
ఇప్పుడు బంద్ చేసింది అన్న రీసెంట్గా, 1 వీక్ అవుతుంది అంతే. ప్రెగ్నెంట్ ఉంది, ఇంకా 1.5 మంత్ అయితే డెలివరీ అవుతుంది.
మీరు ఈ 1 ఇయర్లో ఎటువంటి రోగాలు మీరు గమనించారు?
అవునా? ఇంకా నార్మల్గా అవుతుంటాయి శంఖవాపులు అవి ఇవి అవుతుంటాయి. ఇంకా మెడిసిన్ తెచ్చి యూజ్ చేస్తాం. మాతో కాకపోతే డాక్టర్కి ఫోన్ చేస్తే డాక్టర్ వస్తాడు, చేసేస్తాడు.
మీకు ఎక్స్పీరియన్స్ ఉందా? ఏ ప్రాబ్లం వస్తే ఎట్లా ట్రీట్మెంట్ చేసుకోవాలి?
నార్మల్గా గుర్తుపడితే డాడీ కూడా పడతాడు అన్న. ఇంక డాడీ తెలుసు మ్యాక్సిమం మొత్తం. డాడీ చూసుకుంటాడు ఏమున్నా, ఇంకా నేను పక్కన ఉండి చూసుకుంటాడు.
దూడలు మెయింటైన్ చేస్తున్నారా?
దూడలు ఉన్నాయి, ఆరు దూడ మేము అమ్మన్న పోతులు ఉంటేనే అమ్మేస్తాం.
పోతులు ఉంటే అమ్మేస్తారు.
అవును
ఫిమేల్ ఉంటే ఇక్కడ పెట్టుకొని పెంచుకుంటారు.
అంతే.
ఇక్కడ మన ముందర కనిపించే ఈ గేదె ఉంది కదా, దీని మిల్కింగ్ కెపాసిటీ ఎంత, దీనికి ఎంత దానిస్తారు, అంటే మీ ఖర్చులు పోను ఈ ఒక్క గేదె కాడ ఎంత మిగులుతున్నాయి, దాన్ని మీరు ఎట్లా క్యాల్కులేట్ చేస్తారు?
అవునా? దీని మిల్కింగ్ కెపాసిటీ 6 లీటర్స్ అన్న. దీనికి 5 కేజీస్ దాని ఇస్తాం. దీనికి ఇన్వెస్ట్మెంట్ 200 పోతుంది, 200 మిగులుతుంది మన మెడిసిన్ ఖర్చు. అది పోగా 1 డే ఉంటుంది, మెడిసిన్ ఖర్చు ఉంటుంది.
మెడిసిన్ ఖర్చు కూడా ఉంటుంది దీనికి. నీ పక్కన గేదె ఉంది కదా, అదెన్ని లీటర్లు ఇస్తుంది?
ఇది వచ్చేసి పడ్డానా ఇంట్లో పుట్టింది. ఫస్ట్ లాక్టేషన్ 3 మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది. మన బుల్తోనే క్రాస్ చేయించినాం, సక్సెస్ అయింది. డాక్టర్తో చెక్ చేయించిన. ఈ బుల్ వచ్చేసి హర్యానాకి వెళ్ళి తెప్పించామన్న, మనకు 60,000 పడ్డది. ఇది చిన్న ఉన్నప్పుడు. వీడికి వచ్చి కూడా 3 ఇయర్స్ అవుతుంది. బలర మీద క్రాస్ చేస్తుంది, దీనే యూజ్ చేస్తున్నాం ఇప్పుడు బలర మీద మొత్తం.
ఈ గేదె ఉంది కదా, ఇది కూడా బయట నుంచి తీసుకొచ్చిందా?
1 ఇయర్ క్రితం ఉంది, 2 ఇయర్స్ 3 ఇయర్స్ అవుతుంది మన దగ్గర.
దీని మెయింటెనెన్స్ చూస్తే కొంచెం పెద్దగా ఉంది కదా గేదె, దీని మెయింటెనెన్స్ ఎట్లుంటుంది?
దీనికి 5 కేజీస్ దాని ఇస్తామన్న, 4 లీటర్స్ ఇస్తుంది. 110కి తెచ్చిండే అప్పుడు 3 ఇయర్స్ కింద.
3 ఇయర్స్ కింద 110 1,10,000కు తీసుకొచ్చారు.
110కి తెచ్చిండే, 1,10,000కి తెచ్చిండే. 5 లీటర్స్ ఇస్తుంది ఇది.
ఖర్చు ఎంత పోతుంది?
ఖర్చు 200 పోయినా 300 మిగులుతుంది డైలీ.
మిగులుతుంది. ఓకే, ఇట్లా ఎన్ని గేదెలు ఉన్నాయి మనకు ముర్రా?
9 ఉన్నాయన్న, ఒకటి జాఫరాబాద్ ఉంది.
ఒకటి జాఫరాబాద్. ఎక్కడ జాఫరాబాద్ ఉంది ఒకసారి చూపించండి అది.
ఇది వచ్చేసి జాఫరాబాద్ బఫెలో అన్న, 125. ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉంది, 7 మంత్స్, ఇంకా 3 మంత్స్.
ఇప్పుడు ఇది చూస్తే చిన్న సైజు కనిపిస్తుంది కదా, మిల్కింగ్ అనేది బాగా ఇస్తుంది ఇది.
అవనా? బాగా ఇస్తా అన్న, 6 వరకు ఇచ్చింది మన దగ్గర.
ఎన్ని లీటర్లు ఇస్తుంది ఇది?
నెక్స్ట్ ఈతకు 7 గెట్ చేస్తున్నా నేను.
7 గెట్ చేస్తున్నాం.
సెకండ్ లాక్వేషన్ అయింది ఇప్పుడు దీంతే థర్డ్.
దీనికి ఎంత ఇస్తావు మెయింటెనెన్స్ కోసం, దానా కానీ గడ్డి కానీ?
దీనికి వచ్చేసి 5 kg ఇస్తాను. మంత్లీ బెల్లం, మినరల్ మిక్చర్, కాలుష్యం డైలీ వాడుతుంటాం అన్నిటికీ.
అన్నిటికి ఇస్తారా? దీనికి సపరేటా? అన్నిటికీ మినరల్ మిక్చర్, కాల్షియం కంపల్సరీ.
లేకపోతే హీట్ కూడా అట్లా రావని హెల్తీగా ఉంటాయి అవి వాడితే.
బెల్లం ఏ టైంలో ఇస్తారు?
బెల్లి వీక్లీ వన్స్, ఒక్కొక్క బర్రెకు 1 కేజీ, 1 కేజీ వీక్లీ వన్స్ ఖచ్చితంగా.
ఒక్కొక్క బర్రెకు 1 కేజీ వీక్లీ వన్స్ ఖచ్చితంగా ఇస్తారు.
డైలీ మినరల్ మిక్చర్, కాలుష్యం
ఓకే, అన్ని గేదెలకు మినరల్ మిక్చర్ కాల్షియం ఇస్తారు.
ఇస్తాం.
ఆహా. ఇప్పుడు మీ పక్కన ఉంది కదా, ఇప్పుడు ఇది ముర్రా క్రాసు, ఇది జాఫరాబాది.
అవనా? అవనా? అవు.
దీనికి దీనికి పాలల్లో ఎంత వ్యత్యాసం ఉంది?
దీనికి దీనికి 1 లీటర్ ఉందన్న,
1 లీటర్ అంటే 1 లీటర్ ఇది ఎక్కువ ఇస్తుందా?
ఎక్కిస్తుంది. 5 లీటర్స్ ఇస్తా అన్న. 120కి తెచ్చినాం. దీని మెయింటెనెన్స్ వచ్చి 200 అట్లా పోతుంది, 250 300 మిగులుతుంది దీని మీద.
ఈ గేదెలను బయటికి ఇప్పుతారా మీరు ఎక్కువ?
బయటికి అసలు వదలమన్న, ఇక్కడనే వాటర్ తాగాలి, ఇక్కడనే ఫుడ్ తినాలి, ఇక్కడనే దాన్ని తినాలి, మొత్తం ఇక్కడనే. అన్న నేను కలిసి ఒక 10 బఫెలు మెయింటైన్ చేస్తున్నాం అన్న. ఇంకొక 10 తెచ్చి ఇంకొక ఇద్దరు వర్కర్లను పెట్టాలని నేను అనుకుంటున్నా.
దీనివల్ల నీకు నష్టమే, ఎందుకంటే వర్కర్లను ఎక్కువ పెట్టినావు అనుకో, వర్కర్ల మీద డిపెండ్ అవుతావు.
అంటే పాలు తినడానికి అట్లా పెట్టానన్న, ఓన్లీ గడ్డి వేయడానికి, గడ్డి తీసుకురావడానికి పెడతా. డాడీ నేను ఉంటే మిల్క్ తీసుకుంటాం, బల్లు ఫ్రెష్ చేస్తాం, దానేస్తాం, అన్నీ చేసేస్తాం. ఓన్లీ సొప్ప వేయడానికి వర్కర్లు. డాడీ నేను వండేస్తాం.
ఒకవేళ వర్కర్లు ఉన్నా మీరు ఇక్కడ పని చేసుకోకపోతే కుదరదు.
అట్లేముండదు అన్న, చేసుకుంటాం మేము.
మీరు కంటిన్యూ పని చేస్తారు.
మేమే పని చేసుకుంటాం. వాళ్ళని ఓన్లీ గడ్డి కోయడం, చిన్న చిన్న పని, పెండ తీయడం అలాంటిది ఉంటే ఏమన్నా ఉంటే వాళ్ళ దగ్గర చేపిస్తాం.
ఇప్పుడు మీరు ఇంతకుముందు 45 లీటర్ల పాలు వస్తున్నాయని చెప్పారు కదా, ఆ 45 లీటర్ల పాలకు మీకు బిల్ ఎంత వస్తుంది?
అవనా? 70,000 అట్లా వస్తుంది అన్న.
70,000. ఖర్చులు ఎన్ని పోతాయి మీకు?
ఒక 20,000 18,000 పోతాయి.
20,000 18,000 పోతాయి
50-55 వేలు మిగులుతాయి అన్న సింపుల్గా. డాడీకి నేను కలిసి
ఖచ్చితంగా. అంటే మీకు ఒక్కొక్కరికి ఎంత వస్తున్నట్టు?
ఒక 25-26 వస్తుంది.
ఒక్కొక్కరికి
పని కూడా గంట సేపు చేసి గంట సేపు ఇంటికాడ ఉండొచ్చు.
రెస్ట్ తీసుకోవచ్చు.
ఆడ 8 అవర్స్ చేసే కంటే ఇక్కడ 4 అవర్స్ చేస్తే హాయిగా ఉంటుంది. మన పని మనం చేసుకుంటాం, మనం ఇష్టం వచ్చినట్లు చేసుకుంటాం, ఒకరి కింద చేయకుండా బాగుంటుంది అని చెప్పి dairy farm లోకి వచ్చేసిన.
మొత్తం మీద dairy farm బాగుంది.
బాగుంది.
లోపల గేదెలు మొత్తం కట్టేసారు, దీన్ని సపరేట్ కట్టేసారు.
అవనా?
ఎందుకు దీన్ని?
అది లోపల అనుకోవట్లేదు అన్న, ఇక్కడ బెడ్ మీద అనుకోవట్లేదు, ఎందుకు అర్థం కాలే.
అంటే ఎందుకు
బెడ్ ఎర్రగడ్డ నుంచి తీసుకొచ్చినాం.
అంటే ఇది బయట నుంచి తీసుకొచ్చిరా మీరు?
ఇది ఇంకొక బర్రె.
ఆహాహా. అది తీసుకొచ్చిన తర్వాత ఇవి పడుకోవట్లేదు.
అంటే మేము కట్టేసినాం, ఏమైంది ఏమైంది పండుకుంటలేదు అని చెప్పి చాలా రోజులు గమనించినాం. తర్వాత అర్థమైంది, ఇక్కడ కట్టేసినాక ఇంకా 10 మినిట్స్కి అట్లా వండుకుంటుంది. అరే అది మీనా వండలేదు అని చెప్పి అర్థమై ఇలా వండేసినాం.
బయట సెట్ అయిందా?
బయట సెట్ అయింది, ఇప్పుడు వండుకుంటుంది. మా డాడీ చిన్నప్పటి నుంచి చేసిన, 4 రూపాయలు లీటర్ ఉన్నప్పటి నుంచి చేసిండు. ఈరోజు 55 రూపాయలు ఉంది. కష్టపడి చేసి ఇంట్రెస్ట్ చేసుకుంటే ఏదైనా సక్సెస్ అవుతాం పక్కా. ఇంట్రెస్ట్ ఉండాలి, ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే పక్కా సక్సెస్ అవుతాం.
ఇంట్రెస్ట్ ఉంటే సక్సెస్ అవుతాం. విన్నారు కదా మన యువ raithu సిద్ధు గారు చెప్పిన వివరాలు. గత 15 సంవత్సరాల నుంచి వీళ్ళ నాన్నగారు 4 రూపాయల లీటర్ ఉన్నప్పటి నుంచి చేసేవాడని ఈ raithu మనకు చెప్పడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ నాన్నగారితో పాటు ఈ raithu చేస్తున్నాడు. సంవత్సరం క్రితం ఫార్మా కంపెనీలో జాబు చేసేవాడు. ఇప్పుడు ఆ జాబు పూర్తిగా వదిలేసి dairy farm మీద డిపెండ్ అయ్యి వాళ్ళ నాన్నగారితో పాటు సక్సెస్ఫుల్గా ఇప్పుడు నిర్వహిస్తున్నారు. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు.